కర్నూలు జిల్లాలో శాంతి భద్రతలు, నేరాలు అదుపులో ఉన్నాయని SP Vikrant Patil అన్నారు. జిల్లా పోలీస్ కార్యాలయంలోని వ్యాస్ ఆడిటోరియంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. రెండు వేల ఇరవై ఐదు నేర గణాంకాలకు సంబంధించిన వివరాలను ఎస్పీ వెల్లడించారు. ప్రజలకు మెరుగైన భద్రతా సేవలు అందించడంలో జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బంది అహర్నిశలు కష్టపడి సేవలు అందిస్తున్నారని తెలిపారు. ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగజేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
Year end twenty twenty five సంవత్సరము ఆ, అయిపోతుంది కాబట్టి is the time మా పోలీస్ డిపార్ట్మెంట్కి సంవత్సరం మొత్తంలో ఎలాంటి నేరాలు జరిగాయి, జరిగిన నేరాలు పెరిగాయా తగ్గాయా, ఆ తర్వాత మనం రొటీన్ పోలీసింగ్ ఎలా జరిగింది, వివిఐపి విజిట్స్ ఎలా చేశాము, తర్వాత రాబోయే రోజుల్లో ఎలా చేయబోతున్నాము అని ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం టైం ఇది. సో ఓవరాల్ చూస్తే అన్ని నేరాలు కలిపి దాదాపు నాలుగు వేలు కేసెస్లో they include all kind of property cases, house breaking కావచ్చు, బైక్ థెఫ్ట్లు కావచ్చు, లేదా మన hurt cases, murder, attempt to murder, cyber నేరాలు, యాక్సిడెంట్స్లు అన్నీ ఆ, కలిపి ఆ, చూస్తే ట్వంటీ ట్వంటీ ఫోర్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి కర్నూలు జిల్లాలో ఆ, అంత పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. లాస్ట్ ఇయర్ కూడా దాదాపు ఫోర్ థౌజండ్ కేసెస్ రిజిస్టర్ అయితే ఈ ఆ, సంవత్సరం కూడా దాదాపు ఫోర్ థౌజండ్ కేసెసే రిజిస్టర్ అయినాయి. ఆ, మనం ఓవరాల్ చూస్తే మనం హర్ట్ కేసెస్ అంటే కొట్లాడుకోవడము, రయటింగ్ కేసెస్ ఇవి ఆ, గణనీయంగా ఆ, తగ్గాయి. నాన్ ఫేటల్ అంటే జస్ట్ చిన్న చిన్న ఇంజురీస్తో బయటపడ్డే యాక్సిడెంట్స్ పెరిగాయి తప్ప ఆ, మన ఫేటల్ యాక్సిడెంట్స్ సేమ్ ఉన్నాయి. సో లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ మర్డర్స్ తగ్గాయి. Last year thirty four cases register అయితే ఈసారి ట్వంటీ నైన్ కేసెస్ అయినాయి. అటెంప్ట్ టు మర్డర్ కేసెస్ గణనీయంగా ఆ, తగ్గాయి. సింపుల్ హర్ట్ కేసు చెప్పాను, హర్ట్ కేసు దాదాపు టెన్ పర్సెంట్ దాకా తగ్గాయి. అంటే ఊర్లో చిన్న చిన్న కొట్లాడుకోవడము ఇవన్నీ కేసెస్ తగ్గుముఖం ఆ, చ- చేయడం జరిగింది. ఈ kidnapping, grievous hurt almost same నంబర్లో రిపోర్ట్ అవడం అవడం జరిగింది. ఈ ప్రాపర్టీ కేసెస్ చూస్తే ఆర్డినరీ థెఫ్ట్ అంటే ఈ బైక్ థెఫ్ట్స్, చిన్న చిన్న థెఫ్ట్స్ ఏమున్నాయో అవన్నీ ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయి. హెచ్బి బై నైట్ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయి. H B by day last year twenty six cases register అయితే ఈసారి ఆ, నలభై కేసెస్ రిజిస్టర్ అయినాయి. మనం రీసెంట్లీ ఇద్దరు ముగ్గురు ఆ, దొంగల టీంను కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. బట్ రాబోయే రోజుల్లో ఇంకా డే బీట్స్ పెంచడము, కొద్దిగా రీఆర్గనైజ్ చేయాలి. మనం యూజువల్లీ నైట్ బీట్సే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాము. బట్ సో కొంచెం బీట్స్ అన్ని ఆర్గనైజ్ రీఆర్గనైజ్ చేసి డే బీట్ కూడా మనం చేయాలని ప్రణాళిక తయారు చేస్తున్నాము. డెకాయిటీ లాస్ట్ ఇయర్ ఒక కేసు రిజిస్టర్ చేస్తే ఈసారి నాలుగు కండక్ట్ చేశాము. ఇవన్నీ పర్టికులర్లీ ఆదోని, ఎమ్మిగనూరు ఏరియాలో పిగ్ థెఫ్ట్ చేసే వాళ్ళ మీద, కర్ణాటక గ్యాంగ్ వాళ్ళ మీద నాలుగు కేసు పెట్టడం జరిగింది. Year end twenty twenty.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.
Please watch Y K News.